యాక్చువల్గా వీటిలో లేదు ఏమో, ఇదంతగానో మేరికలు వస్తుందా అనుకున్నా.
క్లోజ్ ఉన్న బ్యాగ్లో కనగానే ఎట్లా వస్తుంది?
యాక్చువల్గా వడ్లు మంచిగా ఎండకు ముందే పిన్ పట్టిస్తారు చూడు, దానివల్ల అట్లా వచ్చేస్తాయి. అసలు దేవుడి రూమ్లో చూడాలి కుప్పల. పురుగు బయటకు వెళ్ళిపోతుంది. చీపురు తీసుకురా వేగం. చీపురు. వచ్చి వచ్చి చీపురు తట్టానేసి నేను పోస్తాను.
చేతిలో వస్తుంది పోయి బిడ్డ నాన్న. చేతిలో వస్తే ఎంత వస్తుందని తెలుస్తుంది.
ఎంత?
సరడంత దోశలో ఇట్లా చేసుకుంటే సరడంత వస్తుందని తెలుస్తుంది.
ఇదిగోండి, 6 బ్యాగులు అయితే మొత్తం అంతా కూడా పురుగుని ఎగబోసి దాంట్లో బోరిక్ పౌడర్ కూడా కలిపేసాను. కలిపేసి ఇదైతే కింద చూడండి, 1, 2, 3, 4, 5, 6, అంటే 5 బ్యాగులు ఇప్పేస్తే మనకి 6 బ్యాగులు అయినాయి. రేపు ఇంకొక 6 బ్యాగులు చేయాలి.
బంద్ చేయాలా?
ఆగవి, ముందరికి వచ్చేసి అట్లే చిన్న మట్లే ముందుకు కనిపిస్తుందా?
తక్కువ వచ్చినాయి కదా ఈసారి.
ఇంత కూర స్ప్రెడ్ అవుతుంటే అవి తెలుస్తుంది. చూడు ఇప్పుడు చూపు, కనిపించినాయా? ఇప్పుడు ఫోటో తీసుకో. జూమ్ ఎక్కువ చేసి జూమ్ చేసి తీస్తే ఫోటో రాదు, తక్కువ జూమ్లో ఫోటో తీసిన ఫోటో. ఇంకోండి బయట మస్తుగా ఉంది నాన్న. ఇదిగో పురుగు.
ఏందమ్మా?
పురుగమ్మా, అందుకే ఒకసారి వీడియో తీద్దామని ఫోన్ తీసుకొచ్చి.
ఎక్కడ వచ్చింది ఎంత?
ఇవి చేసాం కదా, దాంట్లోకి వెళ్ళి వచ్చింది. ఇదిగోండి, ఇదంతా కూడా కడిగేస్తున్నాను అనమాట. ఎందుకంటే పురుగు అంతా మళ్ళీ లోపలికి రావద్దు అంటే నీట్గా క్లీన్ చేసుకుంటేనే అయిపోతుంది. ఎందుకంటే ఒకసారి పోసేసాను వాటరు, ఇక్కడ గోడలకు అంతా మారుతుంది అనమాట. అందుకని గోడలంతా కడిగేసుకొచ్చి ఫ్లోర్ అంతా ఆల్రెడీ ఒకసారి వాటర్ పోసేసాను. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే అలా నీట్గా క్లీన్ చేస్తేనే పురుగు ఇక మళ్ళీ లోపలికి రాదు. అందుకోసమని ఆల్రెడీ అంతా అనేస్తూ వైపర్తో క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే తవుడు కూడా ఉంటుంది కదా సన్నగా, ఆ తవుడంతా కూడా పోతుంది అనమాట. ఇలా రెండుసార్లు వైపర్తో గట్టిగా అనేసి తర్వాత మాపింగ్ స్టిక్తో తుడిచేసుకుందాం. ఇట్లా మొత్తం అంతా పోసుకొచ్చేసి మళ్ళీ ఇంకొకసారి అంతా నీట్గా క్లీన్ చేసుకొచ్చుకుందాం. ఇలా మాపింగ్ స్టిక్తో కాకుండా ఫస్ట్ వైపర్తో నీట్గా అన్నాక మాపింగ్ స్టిక్తో అనేస్తే నీట్గా పోతుంది, తొందరగా అయిపోతుంది. ఇదిగోండి, నేను కడిగేసాను కానీ పైన వాళ్ళు అటు తిరిగారనమాట, చెప్పులకున్న డస్ట్ ఉంటుంది కదా, తూడ్చేద్దాం. గోడల పైన కూడా నీట్గా వాటర్ పోసేసి అంతా క్లీన్ చేసేసాను. లేదంటే సైడ్కి ఇదిగోండి ఇంకా కూడా ఉన్నట్టు ఇదిగోండి ఇలా సన్నగా పురుగు అయితే పైకి పారుతూ ఉంది అనమాట. అందుకని గోడలంతా ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఇదిగోండి. మనం తర్వాత క్లాత్ ఈ యొక్క మాపింగ్ స్టిక్తో తూడ్చేసామనుకోండి, ఆ యొక్క మరకలు కాకుండా నీట్గా ఉంటాయి. మనం ఎంత కడిగినా కానీ మంచిగా తూడ్చేస్తే మాత్రమే నీట్గా ఉంటుంది. లేదు గాలికి ఆరిపోతాయి అనుకున్నాం అనుకోండి, మరకలు మరకలు కనిపిస్తుంది. నాకైతే అసలు అట్లా ఇష్టం ఉండదు. తూడవడం ఒక 2-3 సార్లు మంచిగా గట్టిగా తూడ్చేస్తా, అప్పుడే నీట్గా ఉంటాయి, మరకలు మరకలు కాకుండా. నాకైతే ఫ్లోర్ మంచి అద్దంలాగా మెరుస్తూ కనిపిస్తే మస్తు అనిపిస్తుంది. అలా కాకుండా నీట్గా లేదనుకోండి పనులు చేసినట్టు అస్సలు నాకైతే మా పనామె తుడిచి అసలు నచ్చపోయింది. మళ్ళీ ఒకసారి తుడుచుకునేదాన్ని. నీట్గా లేకపోతే ఎందుకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఓసిడి ప్రాబ్లం అనుకుంటారా ఏమనుకుంటారో నాకు తెలియదు. చేసే పని ఏదైనా కానీ నీట్గా చేయాలి, లేదంటే ఊరుకోవాలి. ఇలా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుందాం. మాపింగ్ స్టిక్ డ్రైదే కాబట్టి మంచిగా తడంతా తూడ్చేసుకుంటా, పీల్ చేసుకుంటా అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి, బియ్యం అయితే అన్నీ కూడా ఎగబోసిన తర్వాత ఒక 2 రోజులు 3 రోజులు ఇట్లే ఓపెన్లో పెట్టేసాను అనమాట. ఏమైనా పురుగు ఉంటే ఎక్సెస్ ఏమైనా బయటకు వస్తే ఏమో కానీ ఏమీ రాలేదు. ఇంకొన్ని సంచులన్నీ ఇట్లా పెట్టేసుకున్నాను.
అయితే వీటిని అయితే ఇప్పుడు కుట్టేద్దాం అనుకున్నాను. అయితే సుతుల తాడుతో కట్టేద్దాం అన్నారు అత్తయ్య, కానీ సుతుల తాడుతో కట్టేస్తే మొత్తం దగ్గరకు వస్తే వేయడానికి అంత కంఫర్ట్ గా ఉండదు. కుట్టి వేసామనుకోండి నీట్ గా ఉంటుంది. ఒకవేళ మనం పట్టుకున్నప్పుడు గ్రిప్ కూడా ఈజీగా ఉంటుంది, కింద వేసుకున్న ఈజీగా ఉంటుంది, పైన వేసుకున్న ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను దానికోసమని మన దగ్గర దబ్నం అయితే లేదు, దబ్నంతో వేస్తే సుతిల తాడుతో కట్టుకోవచ్చు అనమాట. పొరికోస అంటారు కదా, మేమైతే సుతిల తాడు అంటాము. కానీ ఈరోజు నేను ఏంటంటే మనము పూలు గుచ్చుకునేటువంటి సూది ఉంటుంది కదా, దొడ్డు సూది, ఈ యొక్క దొడ్డు సూదికి దారాన్ని 4 వరుసలు అయితే ఎక్కించుకున్నాను. ఇక్కడ చూడండి, 4 వరుసలు దారాన్ని ఎక్కించేసుకొని ఇప్పుడైతే నేను కుట్టుకుంటున్నాను. ఒకసారి చూడండి మీరు ఎట్లా కుడతాను ఏంటనేది. మా బాబు షూట్ చేస్తాడు, నేనైతే చేస్తాను చూడండి. ఇప్పుడైతే మనము బియ్యం సంచి కుట్టేసుకుంటున్నాను. అయితే ఇలా మనము కట్టితే ఇంకా తీయాల్సి వస్తుంది బియ్యం, ఇన్నిటికైతే తాడు కట్టడానికి కుదరదు. అందుకోసమని ఇప్పుడు ఇంత పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు ఎట్లా కట్టాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా మిడిల్లోకి సెట్ చేసి ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి తర్వాత ఇంకొక ఫోల్డ్ చేయాలన్నమాట. ఇంకొక ఫోల్డ్ చేసి మన కింద లాస్ట్కి అయితే ముడి వేసుకున్నాను. చూసారా, రైతు బిడ్డగా పుడితే ఎన్ని పనులు ఈజీగా మనం చేయగలుగుతామో. ఇవన్నీ రైతు బిడ్డలు కాని వాళ్ళు చేయడం చాలా కష్టం. నేనైతే గర్వంగా చెప్తాను, నేనైతే రైతు బిడ్డను అని. అన్ని పనులు మనం చేసుకోవడం వస్తే ఇంకొకరి పైన ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొన్న ఇన్ని బియ్యం ఎగబోయాలంటే మనం ఇంట్లో మనిషి చేసే దాని విలువ తెలియదు. అదే బయట మన వర్కర్స్ని పెట్టి చేపిస్తే దగ్గర దగ్గర 1000 రూపాయలైనా తీసుకుంటారు. మనమే చేసుకున్నాం అనుకోండి, ఒకటే రోజు చేసుకోవడం కష్టం, 2 రోజులు చేసుకోవచ్చు. మనం చేసుకుంటే నీట్గా చేసుకోగలుగుతాము. ఇదిగోండి, ఇట్లా కుట్టేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు రెండు రెండు వరుసలు ఫోల్డ్ చేసా కదా, ఇలా ఫోల్డ్ చేసి దగ్గరికి వచ్చి చూపియవా. ఇక్కడ మనం ఎలా కుచ్చుతున్నాం ఏంటనే కరెక్ట్గా తెలుస్తుంది. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు సూదిని ఈ యొక్క ఫోల్డింగ్ ఉందిగా, ఫోల్డింగ్ కిందికి వెళ్ళి బయటికి అనాలి. ఇలా దగ్గరకు వచ్చినా కూడా దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తూ ఈ ఫోల్డింగ్ కిందికి పెడుతున్నాను చూసారా సూది, అలా కుట్టాలి. అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కదా, చూసేదాన్ని నాకు కూడా ఇష్టం అన్నమాట. ఏ పని అమ్మ వాళ్ళు చేసినా ఆ పని చేయడం ఇష్టం. అలా నేర్చుకున్న పనులు ఇవన్నీ. చదువు ఒక్కటే కాదు కడుపు నింపేది. అమ్మ ఎప్పుడు అనేది చదువు ఒక్కటే కడుపు నింపదు జీవితంలో. ఒక్కోసారి చదివే కాదు, మనం నేర్చుకున్న ప్రతి పని ఏదో ఒక టైంలో ఉపయోగపడుతుంది అనేది నిజమే. అసలు నేను చదువుకున్న చదువు నాకు ఇప్పుడు ఎక్కడ తిండిని పెట్టట్లేదు, కానీ నేను నేర్చుకున్న ప్రతి పని జీవితంలోనైతే ఉపయోగపడుతుంది.
ఒక టైం వస్తే నేను చదువుకున్న జాబ్ కూడా ఉపయోగపడుతుండొచ్చేమో. ఇప్పుడైతే పెళ్లి చేసుకున్నాకైతే నేను చదువుకున్న చదువు ఉపయోగపడట్లేదు, కానీ మనం చదువుకుంటే ఏదో ఒక విషయంలో అది ఉపయోగపడుతుంది. దాంతోపాటు మిగిలిన పనులు కూడా నేర్చుకోవాలి. చూసారా,
ఇప్పుడు నాకు చదువుకోవాలి.
పిల్లల్ని చదివించడానికి ఉపయోగపడుతుంది చదువు. దాంతోపాటు అఖిల్ కూడా నేను చేసే ప్రతి పని ఇష్టం అనమాట, చేస్తూ ఉంటాడు. అన్ని పనులు నేర్పియాలి పిల్లలకి, నేర్పిస్తేనే రేపు అవసరం అన్నప్పుడు చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఇదే విధంగా అంతా కుట్టుకుందాము. ఇది ఇక్కడికి అయిపోయింది దారము. ఇక్కడ దారం అయిపోయింది కదా, దీన్ని ఇక్కడికి మూడు వేద్దాం.